కోసిగిలో గురుకుల పాఠశాల ఏర్పాటు చేయాలి, మండలంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం వైఎస్ఆర్ సర్కిల్ వద్ద DSF ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి DSF జిల్లా అధ్యక్షుడు ధనాపురం ఉదయ్ వినోద్ మాట్లాడుతూ కర్నూలు జిల్లా కోసిగి మండలంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, హాస్టల్లో నెలకొన్న సమస్యలు కూడా పరిష్కరించాలి, అదనంగా కోసిగి ప్రాంతంలో అదనంగా హాస్టల్ ఏర్పాటు చేయాలి, అలాగే డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలన్నారు. వెనుకబడినటువంటి ఈ ప్రాంతంలో గురుకుల పాఠశాలలో అలాగే కేజీబీవీ పాఠశాలలు ఏర్పాటు చేయాలని DSF విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నామన్నారు. అయితే విద్యార్థుల హక్కులను హరించే జీవోను తక్షణమే రద్దు చేయాలి. ప్రభుత్వ ఉత్తర్వులు ప్రజాస్వామ్య విరుద్ధం కాబట్టి తక్షణమే ఇచ్చినటువంటి సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
జీవో విడుదల చేయడమా? సిగ్గో సిగ్గు, విద్యార్థి హక్కులను కాలరాస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం మొండి వైఖరి. సిగ్గో సిగ్గు, రాష్ట్రంలో విద్యార్థులు ప్రశ్నించాలంటే జీవో తీసుకురావడం అంటే పోరాటం. విద్యార్థులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి జీవోకు వ్యతిరేకంగా పోరాడతాం, పోరాడతాం, జీవోను రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, జీవోని రద్దు చేసేంత వరకు. ఇవాళ కోసిగి ప్రాంతంలోన దాదాపుగా హాస్టల్ కానీ, డిగ్రీ కళాశాల కానీ, ప్రభుత్వ జూనియర్ కళాశాల కానీ, అందులో పనిచేసేటువంటి లెక్చరర్లు అయితేనేమి, విద్యార్థులకు ఏవైతే మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయకున్నట్లున్నారో, ఈరోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈరోజు ఒకసారి కోసిగి ప్రాంతాన్ని రావాలి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంస్థలు ఏమనేది తెలుసుకోవాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. అనేక సమస్యలు ఈరోజు కోసిగి ప్రాంతం, ఈరోజు రాయలసీమ పశ్చిమ ప్రాంతం వెనుకబడి ఉంది. మరి ఈరోజు కోసిగి ప్రాంతం కూడా పూర్తిగా వెనక నెట్టేశారు. ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ కాలేజీలు అయితేనేమి, డిగ్రీ కాలేజీలు అయితేనేమి, ఈరోజు కేజీబీవి కానీ గురుకుల పాఠశాలలు అదనంగా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా విద్యాశాఖ అధికారులు చూడాలని మేము DSF విద్యార్థి సంఘంగా విన్నవిస్తాం. ఇందులో కూడా ఇక్కడ విద్యార్థులంతా ఏకం చేసుకొని ప్రత్యేకంగా విద్యారంగ సమస్యల్లోన పరిష్కరించాలనేసి ఈరోజు DSF విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా అధ్యక్షుడు.